ఆండాళ్ తిరువడిగలే శరణం. ప్రియ భగవద్బంధువులరా, ఈనాటి పాశ్రమంలో ఆండాళ్ తల్లి గోపికను లేపుతూ ఉన్నది. లేగదూడలను తలుచుకుని గేదెలు పాలను నిరాటంకంగా స్రవిస్తూ ఉన్నాయి. ఆ పాలధారలతో ఇంటి ప్రాంగణమంతా తడిసి ముద్దయిపోయింది. ఇంత సంపద కలిగినటువంటి గోపాలునికి నీవు చెల్లెలివైతివి కదమ్మా. ఓయమ్మా, మేమందరం నీ వాకిటికి వచ్చి పైన మంచు కురియుచున్నను సహించి నీ గడపను ఆనుకుని నిలిచి ఉన్నాము. పైన మంచు కురియుచున్నది, కింద పాలధారలు బురదవేయుచున్నవి. మేమంతా మనస్సులో మాధవునే నింపుకుని ఉన్నాము. పైన మంచు కురియటం అనే శ్రీసూక్తి ధారల ప్రవాహం సాగిపోతోంది. కాళ్ల క్రింద పాలధారలనే ఆచార్య ఉపదేశ ప్రవాహం సాగిపోతోంది. మనస్సులలో నిరంతర మాధవ సంశ్లేష భక్తి ధారలు విచ్ఛిన్నంగా పొంగి పొరులుతున్నాయి. ఈ ముప్పేట ధారలతో తడిసి తడిసి కూడా నిన్ను మా గోష్ఠిలో చేర్చుకునుటకై నీ వ్యాకిట గుమ్మాన్ని పట్టుకుని ఆనాడు సీతమ్మను అపహరించాడన్నటువంటి క్రోధంతో పరమాత్ముడైనటువంటి శ్రీరాముడు ఆ స్వర్ణలంకాధిపతి అయినటువంటి 10 తలల రావణుని మట్టుబెట్టిన వాని గుణగుణాలను స్తుతిస్తున్నాము, కీర్తిస్తున్నాము, పాడుతున్నాము. మేమెంత చేయుచున్నను నీవు నోరైనా మెదపలేదేమి తల్లి? ఇది ఏమి మొద్దు నిద్రమ్మా? నీ గొప్పతనాన్ని మేమెరిగితిలేమ్మా. నీ మొద్దు నిద్ర విషయంలో ఊరు వడ తెలిసిపోయిందిలే. ఇక నీ మొద్దు నిద్ర చాలించి మేలుకోవమ్మా. నీ ధ్యానస్థితి నుండి మేలుకోవమ్మా. మా గోష్ఠిలో చేరి వ్రతాన్ని సాంగోపాంగంగా పూర్తి చేయటానికి సహాయపడు అంటూ ఏడవ గోపికను లేపుచున్నారు ఆండాళ్ తల్లి. ఆండాళ్ తిరువడిగడే శరణం.
கனைத்திளம் கத்திருமை கண்ணுக்கிரங்கி நினைத்து முலவஜியே நின்னுபால் சோர நனைத்தெல்லம் சேரார்க்கும் நச்செல்வன் தங்காய் பனைத்தலை வீஜனன் வாசில் கடைபத்தி செனித்தினால் தென்னிலங்கை கோமானை செத்த மனத்தொக்கினியானை பாடமுன் நீவாய் திருவாய் இனித்தா நெஜுந்திராய் ஈதன்ன பேரு ரக்கம் அனை தெல்லித்தாரம் அறிந்தேலோரும்பாவாய்.